నరసన్నపేట మరియు రొంపిచర్ల మండలాల్లో రేపు జరగబోయే వైస్ ప్రెసిడెంట్ ఎన్నికలలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా పూర్తి బాధ్యత అధికార పార్టీ ఎమ్మెల్యే మరియు పోలీసు వాళ్లదేనని మాజీ శాసనసభ్యులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మీడియా ద్వారా తెలియజేశారు.
అందరికీ నమస్కారం. రేపు అనగా 27వ తారీఖున నర్సరావుపేట అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో నర్సరావుపేట మండలం ఉపాధ్యక్షుడు వైస్ ప్రెసిడెంట్ ఎన్నిక, అట్లానే పలు గ్రామాల్లో నర్సరావుపేట మండలం అట్లానే రొంపిచర్ల మండలం పరిధిలో పలు గ్రామాల్లో ఎక్కడైతే ఖాళీలు ఉన్నాయో అక్కడ వైస్ ప్రెసిడెంట్ ఎన్నికలకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళకి మెజార్టీ లేకపోయినా, ఉదాహరణకి నర్సరావుపేట మండలంలో 17 మంది ఎంపీటీసీలు ఉన్నారు. 17లో ఒకరు చనిపోయారు. ఆ చనిపోయిన వారి వలన ఈరోజు ఉపాధ్యక్షుడు ఎన్నికలు జరుగుతా ఉన్నాయి. ఒక ఎంపీటీసీ చనిపోయింది. మిగిలిన వాళ్ళు 16 మంది ఉంటే 16 మందిలో ఒక్కరు కూడా టీడీపీ పార్టీ నుంచి గెలవలేదు. మా పార్టీలో గెలిచిన ఒక అమ్మాయిని మాత్రమే టీడీపీలో చేరి ఆ అమ్మాయికి పార్టీలో చేరినట్టు కండ వేయించే కార్యక్రమం జరిగింది. అది ఎప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. అంటే వాళ్ళ సంఖ్య 16లో 1, 15 మంది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఉంటే వాళ్ళు ఎలా గెలుస్తామని అనుకుంటున్నారు? ఈరోజు పోలీసు వారిని అడ్డం పెట్టుకొని మా ఎంపీటీసీని బెదిరించే కార్యక్రమం చేయటం, ఎంపీపీ భర్తని బెదిరిస్తున్నాడు, మీరు ఎప్పుడో గెలిచారు, అప్పుడెప్పుడో మీరు అవి చేశారు ఇవి చేశారు, ఇప్పుడు మేము కూడా దౌర్జన్యం చేస్తున్నాం, ఆయన నేరుగా మేము దౌర్జన్యం చేస్తున్నాం అని ఎమ్మెల్యే గారు డైరెక్ట్ గా ఎంపీటీసీలతో మాట్లాడుతున్నారు. అట్లానే ఎమ్మెల్యే గారు మాట్లాడిన తర్వాత మళ్ళీ మినిస్టర్, ఇన్ఛార్జ్ మినిస్టర్ గొట్టిపాటి రవికుమార్ చేత ఫోన్ చేయించే కార్యక్రమం. అంటే ఎక్కడికి వెళ్తున్నారు వీళ్ళు, ఏం చేస్తున్నారు? పోలీసుల చేత లేనిపోని కేసులు పెట్టడం, వాళ్ళు నిర్బంధించే కార్యక్రమం చేయటం, ఈ విధంగా. అంటే అసలు తిరుమల గ్రామంలో 8 మెంబర్లు ఉంటే పంచాయతీలో ఒక్క మెంబర్ గెలిచారు వాళ్ళ పార్టీ తరఫున, 7గురు మా పార్టీలో ఉన్నారు. కొత్తపల్లి గ్రామంలో 10 మంది పంచాయతీ మెంబర్లు ఉంటే ముగ్గురు వాళ్ళ మెంబర్లు ఉంటే 7గురు మా వాళ్ళు. మీటింగ్ మేము నిన్న ఇక్కడ మా ఆఫీస్లో మా పార్టీకి సంబంధించిన ఎంపీటీసీలు, మా పార్టీకి సంబంధించిన నాయకులతో మీటింగ్ పెట్టాం.
మీటింగ్ అయిపోయిన 10 నిమిషాల్లో ముగ్గురు సీఐలు మా హాస్పిటల్ ముందున్నారు. ముగ్గురు సీఐలు మా హాస్పిటల్ ముందున్నారు. ఎస్ఐ, సిఐలు నలుగురు.
ఓవర్లోడ్ లారీలు వస్తున్నాయి, అందుకని నిలబడ్డాను.
ఇక చెప్పే కారణాలు ఈ ఓవర్లోడ్ లారీలు ఇదేమన్నా ఇదే హైవేలో ఆ రూట్లు ఎట్టున్నాయో వాళ్ళకి తెలుసు. ఎంపీటీసీలని, మా ఎంపీటీసీలని తీసుకెళ్లాలనే ఒక ఆలోచనతో వాళ్ళు నలుగురు వచ్చి ఇక్కడ నిల్చున్నారు. అప్పటికే ఎంపీటీసీలు వెళ్ళిపోయారు. ఇది పోలీసు రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం ఈ విధంగా నడిపిస్తున్నాడు లోకేష్ రాష్ట్రంలో. ఇది ఉదాహరణ, నిన్న జరిగిన ప్రాక్టికల్ అంశం. మీకు సీసీ ఫుటేజ్ కూడా ఇస్తాం కావాలంటే.